రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి రాంబాబు dairyfarm వాళ్ళు మనకి రాజమండ్రి దగ్గర నుంచి పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా ఒక 40 బఫెలోస్ అయితే ఫామ్లో ఉంటాయని చెప్పారు. అట్లాగే రేటు విషయానికి వస్తే 80,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉంటాయని కూడా మనకి చెప్పడం జరిగింది. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, ఎక్కడ కూడా మనకు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ ఫామ్ వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుందండి. milk కెపాసిటీ వచ్చేసి 12 నుంచి 14-15 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయంట. అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయంటండి. ఒక వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే సూడి గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. ప్రజెంట్ అయితే మొత్తం కూడా ఒక 40 బఫెలోస్ ఉన్నాయంట వీళ్ళ దగ్గర. సూడి అయితే ఏంది, పాడి అయితే ఏంది, రెండు కలిపి అయితే 40 బఫెలోస్ దాకా అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. రేటు విషయానికి వస్తే 80,000 నుంచి ఉన్నాయంట స్టార్టింగ్ ప్రైస్. అట్లాగే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. 1,30,000 వరకు ఉన్నాయంట. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే మీ చుట్టుపక్కల ఉన్న ఫార్మర్ ఉంటారు కదా, మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే తీసుకొని వెళ్ళండి పక్కన. ఎందుకంటే ఆ ఫార్మర్కి అవగాహన వచ్చి ఉంటుంది. ఒక గేదెను చూడగానే అది ఎన్నో ఈత ఉంటుంది, దానికి ఎంత రేటు పెట్టాలి మనం, అది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అందాజ అనే విషయాలన్నీ కూడా తెలిసి ఉంటాయి అతనికి. అందుకోసమనే పక్కన అయితే తెలిసిన ఫార్మర్ని అయితే తీసుకొని వెళ్ళండి. రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. కావాలనుకుంటే మరుసటి రోజు కూడా పాలు చెక్ చేసుకోని చెప్తున్నారు వీళ్ళు. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకైతే రాంబాబు dairyfarm వాళ్ళు అయితే వీడియో పంపించారండి. టైటిల్ నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. మీరు ఒకసారి అయితే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బొఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా రావచ్చు అని కూడా చెప్తున్నారండి. నేరుగా వచ్చి వాళ్ళ ఫామ్లో కొనుగోలు చేస్తే డైరెక్ట్ రేట్ అయితే తగ్గిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. 80,000 నుంచి అయితే 1,30,000 వరకు ఉంటాయంట. గేదెల క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్తే ఒక గేదెకి ఎంత రేటు పెట్టాలనేది అవగాహన వచ్చి ఉంటుంది అతనికి. అందుకోసమనే అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 4 గేదెల పైన కొనుగోలు చేస్తే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా పంపిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. మీ ఎక్కడికైనా కూడా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా కూడా ఒక 4 గేదెల పైన వీళ్ళ ఫామ్లో తీసుకుంటే మాత్రం, కొనుగోలు చేస్తే మాత్రం ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా పంపిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. ఆ లారీతో పాటు ఒక వర్కర్ని కూడా పంపిస్తారంట. మీ ఫామ్కి చేరవేయడానికైతే ఒక వర్కర్ని కూడా పంపిస్తామని చెప్పారు. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళకైతే రిసీవ్ చేసుకుంటారంట. వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, టైటిల్లో నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. మీరు పాలు చెక్ చేసుకున్నప్పుడు అయితే స్వయంగా మీరు పాలు 4 దారాలు వస్తున్నాయా లేదని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు.
వాళ్ళు చెప్పినన్ని పాలు ఇస్తున్నాయా లేదా అని కూడా చూసుకోండి. వాళ్ళు 10 లీటర్లు అంటే 5-5 లీటర్ పాలు ఇస్తున్నాయా, 12 లీటర్లు అంటే 6-6 లీటర్ పాలు ఇస్తున్నాయా అనే విషయాలు ఉండి కూడా మీరు జాగ్రత్తగా అక్కడ ఉండి చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత మీరు ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ఫోర్స్ అక్కడ ఎవ్వరు చేయరు. మీకు ఇష్టం లేకపోతే వేరే dairyfarm కూడా వెళ్ళొచ్చు. తర్వాత తీసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్ నేరుగా వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోవచ్చు. మీరైతే గేదెల క్వాలిటీ నచ్చితేనే మీరు బేరం మాట్లాడుకొని కొనుగోలు చేయండి. ఎలాంటి ఇబ్బంది కూడా లేదని కూడా మనకి రాంబాబు dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో పంపించారు. టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను వీళ్ళది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.